పార్టీ ప్రెసిడెంట్ గారు గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి అందరికీ నమస్కారం సీ స్ట్రైట్ అవే పాయింట్కి వచ్చేస్తాను నాకు డైరెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక సినిమా హిట్ అనేది ఫ్లాప్ అన్నీ ఆ డైరెక్టర్ చేతుల్లోనే ఉంది ఆల్ ద క్రెడిట్ గోస్ టు హిమ్ ఓన్లీ బికాజ్ ఆయనే షిప్ క్యాప్టెన్ లాగా ఈ సినిమాకి ఒక డైరెక్టర్ ఇంపాడు దానిలో నా ఫేవరెట్ డైరెక్టర్స్లో ఈయన ఒకడు అనిల్ రావు పొడి వెరీ యా బికాజ్ ఈయన వచ్చి ఏం కావాలి ఏం తీసుకోవాలి స్పాట్లీ డిసైడ్ చేస్తాడు నేను వచ్చిన వెంటనే మీరు రెడీయా ఓకే ఒక అసిస్టెంట్ వచ్చి చెప్తాడు ఇది సార్ ఇవాళ మీరు ఇది చేస్తున్నారు పార్టీ ప్రెసిడెంట్ మీకు సరే నేను అడుగుతాను ఎవరైనా నేను నరేష్ గారు ఆయన సీఎం సో మేమిద్దరూ సమ కాంబినేషన్ ఆల్రెడీ ఆయనతో నేను చేసి ఉన్నాను సో దాన్ని బట్టి ఓకే చూ సరే ఈ డైలాగ్ అన్నీ మనం మైండ్లో చిప్లు తీసుకుని స్పాట్కి వస్తే డైరెక్ట్ ఉంటాడు ఏం చెప్తాడంటే ఓకే టీక్ మీరు డైలాగ్ తెలుసు కదా రైట్ మనం అలా చెప్తాం లేదు అలా కాదు రావాలి కూర్చోాలి పోవాలి ఇంతే సార్ సార్ ఆ డైలాగ్ అదన్నీ వదిలేయండి ఇదే క్రిస్ప్గా సో ఈ నోస్ వాట్ ఈ వాంట్స్ కట్ పాయింట్ నుంచి అన్నీ తెలిసిన ఒక మంచి టెక్నీషియన్ సో ఈ పిక్చర్ డెఫినెట్గా పెద్ద ఒక సైలెంట్ కిల్లర్లాగా హిట్ అవుతుంది ఎలా చెప్తున్నానంటే నేను ఇప్పుడు ప్రభాస్ గారు సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు లాస్ట్ వీక్ ఫోన్ వచ్చింది ఒక వన్ డే షూట్ ఉంది వస్తారని అప్పుడు నేను మారుతి గారి దగ్గర డైరెక్టర్ దగ్గర అడిగాను సార్ అక్కడ వెళ్ళాలి టెన్ ఓ క్లాక్ ఒక టూ త్రీ అవర్స్ పవర్ ఇమ్మీడియట్గా ప్రభాస్ గారు ఎవరిది సినిమా అన్న నేను చెప్పాను వెంకటేష్ గారు హీరో అనిల్ రాపుడి ఆయన కామెడీ ఇది తీస్తారు సార్ కామెడీ సినిమా కాదు ఆల్రెడీ హజ్ డన్ వన్ ఫిలిము అది బాలే సార్ది భగవన్ కేసర్ భగవన్ కేసరి అది పెద్ద మాస్ హిట్ అయింది అది సార్ ఆ డైరెక్టర్ ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అన్న అదే లాంటి ఇది కూడా మాస్ హిట్ ఇది సార్ నువ్వు ఏం చేస్తా నేను చెప్పాను ఇలా పార్టీ ప్రెసిడెంట్ ఓకే ఓకే ఇమ్మీడియట్గా మారుతి పంపించాడు నన్ను ఆయనతో నాకు కాంబినేషన్ ఈవెన్ దో అని చెప్పిన వెంటనే మారుతి గారు వెళ్ళండి సార్ మీరు అది లాస్ట్ డే ఫిలిం ఇమ్మీడియట్ రిలీజ్లో ఉంది సో ఐ ఫీల్ వెరీ హ్యాపీ ద వే నేను వర్క్ చేసిన అన్ని డైరెక్టర్స్ సమ్ అండర్స్టాండింగ్ చాలా బాగుంది అలాగనే నాకు చెన్నై నుంచి ఈ హైదరాబాద్ వచ్చిన వెంటనే నాకు ఏం ఫీలింగ్ అంటే ఒక శాన్ ఫ్రాన్సిస్కో వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ మనుషులు ఆల్ డిఫరెంట్గా ఉంది సో ఆల్మోస్ట్ ఐ ఐమ్ బీన్ ఇయర్ వన్ ఇయర్ అది ఏదో సౌండ్ వచ్చింది టైం అయింది సో వీటి సార్ బాగా ఫుడ్ సో మార్నింగ్ టెన్కి రాగానే అమ్మ లంచ్ ఏంటి అంటాడు ఫస్ట్ రాగానే అదే మెయిన్ కదండి ఎంత కష్టపడినా మనం ఇది తగడగా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నరేష్ గారు షూటింగ్ స్పాట్లో ఉన్నారంటే అయ్యో అది మర్చిపోక చెప్పాలి నిజంగా ఆయన వచ్చినారంటే నేను ఇమ్మీడియట్గా పొద్దున్నే వచ్చి బ్రేక్ఫాస్ట్ బాగా తినేసి వస్తాను ఏ మధ్యాహ్నం నరేష్ గారు ఉన్నారా ఉన్నారని ఎందుకంటే థ్యాంక్స్ సార్ అందరికీ ఇంట్లోంచి నుంచి వస్తారు ఇంత పెద్ద బాక్స్లో బిర్యానీ అది ఇది సామా ఇంట్రెస్టింగ్ సో లంచ్ బ్రేక్ ముందు షార్ట్ పెడతాం పెడితే వీటిసారికి ఒక డైలాగ్ మాడ్యులేషన్కి ఒక స్పీడ్ ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ నేను అడుగుతాను సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ అవల స్పీడ్ వేణమ్మా ఓకే సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ అదే స్పీడు సో కరెక్ట్గా లంచ్ బ్రేక్ ముందు మాకు పడుద్దాం మాట్లాడు అమ్మా ఇది బ్రేక్ తర్వాత చేద్దామా తిన్నాక స్పీడ్ వస్తుంది చేస్తారు అదే తర్వాత మీనాక్షి వెరీ బ్రిలియంట్ అండ్ గుడ్ లుకింగ్ మీరు చూస్తేనే తెలిసిపోతుంది దెన్ ఎవరు ఐశ్వర్య రాజేష్ ఇంకొక ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది ఏంటి చెప్పండి షూటింగ్ స్పాట్లో ఈయన అమ్మ గన్ ఏంటో తెలిసా నీకు అన్నాడు అంటే వినాలి వినాలి అయితే నేను గన్నే ఉంది సార్ అంటే మా రియల్ గన్ తెలుసు అన్నాడు నరేష్ గారి దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది అది మాకు తెలియదు అది రియల్ గన్ అని సో ఆయన సూట్ కేసు నుంచి తెప్పించారు ఇంత చిన్న గన్నది ఇంతే ఉంది సార్ తెచ్చి ఒరిజినల్ ఇటాలి మాఫియా గన్ అది ఒరిజినల్ గన్ను ఆయన సూట్ కేసులో తెస్తే మామూలు గన్నే కదా అని చెప్పి నేను తీసేసుకున్నా తీసేసుకుని నేను వైపు ఇలా అపాయింట్ చేశాను ఇక నరేష్ గారు అని చెప్పి లాగుతున్నారు ఉండండి సార్ లాక్కొని పక్క తీసుకెళ్ళి బుల్లెట్ మ్యాగ్జిన్ తీస్తే రియల్ బుల్లెట్స్ సో ఒక్క సెకండ్ అది ఫెదర్ టచ్ అంటే టచ్ తెలిపేదంట బుల్లెట్ సో లాంగ్ మీకు చాలా ఫ్యూచర్ ఉంది అంత దూరం వద్దే కానీ బట్ నేరో ఎస్కేప్ మాకు దాన్ని ఉన్న ఇది తెలీదు అప్పుడే ఆయన చెప్పారు సార్ అది ట్రిగర్ చేస్తే ఎలా అని చెప్తారు సార్ ఎస్కేప్ అయ్యాము లేకపోతే ఇద్దరు ఏ వన్ ఏ టూ లోపల ఉడి మంచి నేను ఎప్పుడో పోయినాను అది సార్ వేరే సార్ వెంకటేష్ గారు చెప్పాలంటే నాకు ఆయన నైంటీస్ తెలుసు తర్వాత ఈ ఘర్షణ అప్పుడు నుంచి నాకు తెలుసు బికాస్ ఆ టైంలో గౌతమ్ అనే డైరెక్షన్ ఆయన పెట్టి నేనే ఈ తాండి తాండీ అని తమిళ్లో తీసాను ఇక్కడ ఏ మాయ చేసావే అది నేనే ప్రొడ్యూస్ చేసిందని నాకు ఆ వీటీవీ లేబుల్ వచ్చింది లేకపోతే ఒట్టి గణేష్ మై యాక్చువల్ ప్యాషన్ ఇస్ ప్రొడ్యూసింగ్ ఫిలిమ్స్ ఉండి బట్ బై ఒక ఫ్రీక్ యాక్సిడెంట్లో నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను మళ్ళీ యాక్టింగ్ కంటిన్యూ చేస్తున్నాను కానీ బట్ మై ప్యాషన్ అంటే ప్రొడక్షనే సో ఐ స్టార్టెడ్ డూయింగ్ దిస్ ఇది బట్ ఇప్పుడు ఒక్క మనిషికి నేను ఈ స్టేజ్లో నేను చాలా ఇదిగా చెప్పాలంటే నిల్సన్ అండ్ తలపతి విజయ్ గారు ఆయన చేసిన ఆ బీస్ట్లో ఆ డైలాగ్ మటుకు నేను చెప్పలేదంటే ఇప్పుడు నేను హైదరాబాద్లో ఈ స్టేజ్లో ఉండాను సో థ్యాంక్స్ టు దెమ్ దే బికాస్ నిల్సన్ గే మీ ద ఛాన్స్ నువ్వు ఏమని డైలాగ్ వేస్తావా అప్పుడు వేసిన ఆ నేను ఇక్కడ ఉన్నాను అండ్ ఐఎమ్ వర్కింగ్ విత్ ఆల్ దాప్ హీరోస్ లైక్ వెంకటేష్ బాబు గారు అండ్ ఫోర్ ఫిలిమ్స్ ఆర్ వెరీ గుడ్ ఫిలిమ్స్ ఐఎమ్ డూయింగ్ హియర్ అండ్ ఐఎమ్ వెరీ వర్క్ విత్ దీస్ కైండ్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ దీస్ టెక్నీషియన్స్ అండ్ ఎంటైర్లీ నాకొచ్చి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఫీల్ అవుతుంది అందుకే ఈ సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది ఎందుకంటే నాకు ఆ లోపల ఉన్న విషయాలన్నీ తెలియదే కానీ బట్ నేను నరేష్ గారు కాంబినేషన్ చాలా బాగా తీసినారు దిస్ డైరెక్టర్ సో ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ వెరీ ప్రౌడ్ అండ్ ఎవరైనా చెప్పాలి చెప్పో ప్రొడ్యూసర్ చెప్పలేకపోతే డబ్బు రాదు ఆయన ఖర్చు పెడుతున్నారు మంచి డైరెక్ మంచి ప్రొడ్యూసర్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ మంచి సింక్ ఉంది అదే ఇంపార్టెంట్ అది ఈ సినిమాలో నేను చూశాను సో ఆయన దిస్ ఈజ్ హండ్రెడ్ పర్సెంట్ హిట్ ఎంత సైజ్ హిట్ అనేది ఫోర్టీన్త్ తెలిసిపోతుంది సో థ్యాంక్స్ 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 ఫర్ థ్యాంక్ యూ